Hi friends, welcome to Sashirekha Village vlogs. ఇక్కడ కనిపిస్తుంది కదా అండి, ఇదైతే పుదీనా కట్ట అనమాట. నేనైతే పుదీనాను ఒక కట్ట అద్దో ఇక్కడ కనిపిస్తుంది, ఇదే ఒక కట్ట అనేసి 20 రూపీస్కి అయితే తీసుకొచ్చాను సంతలో. సో ఆకులన్నీ గిల్లిన తర్వాత కాడైతే మిగిలి ఉంటుంది కదా, వీటిని వేస్ట్ చేయకుండా ఇలా నాటడం వల్ల ఏంటంటే మనకి ఇందులోనే పుదీనా దొరుకుతుందండి. ఏ విధంగా నాటాలంటే ఒక మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని కొంచెం తవ్వుకోవాలన్నమాట. తవ్విన తర్వాత ఈ విధంగా నాటాలి. ఈ విధంగా అన్నీ అయితే కాడు ఇది ఉంటుంది కదా, గిల్లిన తర్వాత అదైతే ఫస్ట్ నాటుకోవాలండి. సో ఇక్కడ ప్లేస్ ఉంది కదా, నేనైతే ఇక్కడ నాటాను. నాటిన తర్వాత వాటర్ అనేది వదులుకోవాలండి. ఈ వాటర్ వదిలిన తర్వాత వదులుకోవాలి. నేనైతే ఇంతకు ముందు కూడా నాటాను, అదైతే ఎగురు వచ్చింది. సో అందుకే మళ్ళీ నాటాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేసుకోండి. ఆ విధంగానే మా ఛానల్ని సపోర్ట్ చేయండి.